Hello friends, welcome back to our channel. F fifteen జెట్లను భారత్కు విక్రయించేందుకు బోయింగ్కు అమెరికా ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఎఫ్ ఫిఫ్టీన్ జీలు మాత్రమే కాకుండా ఉన్నతమైన ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్లు కూడా ఆఫర్లో ఉన్నాయని ఒక మూలం తెలిపింది. ఫ్రాన్స్ నుంచి ముప్పై ఆరు రాఫెల్ విమానాలను కొనుగోలు చేసిన తర్వాత తేలికపాటి పోరాట విమానం తేజస్ మరియు చాలా బరువైన ఎస్యు థర్టీ ఎంకేఐ మధ్య ఉన్న ఖాళీని పూరించడానికి భారత్ మరిన్ని medium multi role combat aircraft కోసం వెతుకుతోంది. యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్ యొక్క పెసిఫిక్ ఎయిర్ కమాండ్ నుంచి నాలుగు ఎఫ్ ఫిఫ్టీన్ జీలు కలైకుండా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో భారత వైమానిక దళంకి చెందిన రాఫెల్, తేజస్, జాగ్వార్స్ మరియు ఎస్యు థర్టీ ఎంకేఐలతో సంయుక్త వ్యాయామాలలో పాల్గొంటున్నాయి. ఐఏఎఫ్ పైలట్లు ఎంఎంఆర్సీఏగా విమానం ఎంత అనుకూలంగా ఉందో తనిఖీ చేయాలనే ఆలోచన ఉంది. సి వన్ థర్టీ జేఎస్ మరియు సి సెవెంటీన్ ఎస్ వంటి వ్యూహాత్మక రవాణా విమానాలతో పాటు అపాచెస్ మరియు చినూక్స్ వంటి హెలికాప్టర్లను కొనుగోలు చేసినప్పటికీ ఐఏఎఫ్ యుఎస్ నిర్మిత యుద్ధ విమానాలను ఎప్పుడూ ఉపయోగించలేదు. ఎఫ్ ఫిఫ్టీన్ జీలు ఎఫ్ వంటి పటిష్టమైన మరియు అధునాతనమైనవి కానప్పటికీ ఫిఫ్టీన్ ఈఎక్స్లు బేసిక్స్ ఒకటే అని మూలం జోడించింది. వాస్తవ నియంత్రణ రేఖ వెంబడి చైనా మిలిటరీని పెంచడంపై భారత్ ఆందోళన చెందుతున్న తరుణంలో COPE India two thousand twenty three నిర్వహిస్తున్నట్లు ఐఏఎఫ్ మాజీ అధికారి ఒకరు తెలిపారు. F fifteen E X Eagle two China నుంచి ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోగలదని యుఎస్ మరియు బోయింగ్ పేర్కొన్నప్పటికీ అనేక రౌండ్ల ట్రయల్స్ అవసరమని ఆయన చెప్పారు. ఐఏఎఫ్ సేకరించే ఏదైనా ఎంఎంఆర్సీఏ తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో పశ్చిమ సెక్టార్లోని నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలలో లేదా హిమాలయాల ఉపసున్న వాతావరణాలలో పనిచేయాలి. బోయింగ్ రాఫెల్ కంటే ఈగిల్ టూ చాలా పెద్దదని మరియు టేకాఫ్ లోడ్ మోసే సామర్థ్యాన్ని కలిగి ఉందని, ఇది దాదాపు ఎస్యు థర్టీ ఎంకేఐకి సమానమని పేర్కొంది. ఈ విమానం హైపర్సోనిక్తో సహా ఇరవై రెండు క్షిపణులను మోసుకెళ్లగలదు. ఇది చైనీస్ నిర్మించిన హైపర్సోనిక్ క్షిపణుల నుంచి ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోగలదు. దీని ఇంధన ట్యాంకులు కూడా విస్తరించిన పరిధిని అందిస్తాయి. ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ ఇటీవలే యుఎస్ఏఎఫ్లో చేర్చబడింది. ఈ విమానం అనేక దేశాల కోరికల జాబితాలో ఉందని యుఎస్ పేర్కొంది. వ్యాయామాలు బాగానే ఉన్నప్పటికీ భారత్లోని అధికారులు ఏదైనా నిబద్ధత గురించి సందేహాస్పదంగా ఉన్నారు మరియు అభివృద్ధి చేయబడుతున్న స్వదేశీ ట్విన్ ఇంజిన్ తేజస్తో సహా అన్ని ఎంపికలను ముందుగా పరిగణిస్తారు.
సోమవారం ఏఎఫ్ఎస్ కలైకుండ అధికారులు మాట్లాడుతూ వ్యాయామంలో పాల్గొన్న అన్ని విమానాలు విస్తృతంగా ప్రయాణించాయి. విజువల్ రేంజ్లో మరియు beyond visual range combat deployment ఫిలాసఫీని large pose ప్యాకేజీలో మెరుగుపరచడానికి బహుళ మిషన్లు ఎగురవేయబడ్డాయి అని ఒక అధికారి తెలిపారు. చైనా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించినప్పటికీ భారతదేశం మరియు అమెరికా రెండు శాంతియుత ఇండో పెసిఫిక్ ప్రాంతాన్ని కొనసాగించడానికి ఆసక్తిగా ఉన్నాయని అమెరికా అధికారి ఒకరు తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.